అరగంట తర్వాత Sagar scooter Swapnalok media main gate దగ్గర ఆగింది. ఆ ఆఫీస్ బిల్డింగ్ ఐదంతస్తుల్లో ఉంది. చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ అన్నీ దాని ముందు చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. ఆఫీస్ బయట మార్కెట్లో ఉన్న అన్ని ఎక్స్పెన్సివ్ కార్లు ఉన్నాయి. అవి స్వప్నలోక్ మీడియాతో కొలాబరేట్ అయిన ఫేమస్ సెలబ్రిటీస్కి సంబంధించినవి. వాటన్నింటినీ వింతగా చూస్తూ తన డొక్కు స్కూటర్ వైపు చూశాడు సాగర్. బ్రాండెడ్ బట్టలు వేసుకోలేదనో కాస్ట్లీ వెహికల్లో రాలేదనో సాగర్ ఫీల్ అయ్యే టైపు కాదు. అందుకే తన డొక్కు స్కూటర్కి ముద్దిచ్చి thanks రా అబ్బాయి, త్వరగా తీసుకొచ్చావు అని అంటూ ఉండగా రెడ్ కలర్ ఫెరారీ కార్ వేగంగా వచ్చి సాగర్ స్కూటర్ని ఢీకొట్టింది. డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో పెద్దగా డ్యామేజ్ ఏమీ జరగలేదు. You idiot, కళ్ళు కనిపించడం లేదా అని బయటకు వచ్చి పొగరుగా అడిగింది రేష్మ. ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయిన సాగర్, రేష్మా నువ్వేంటిక్కడా అని పైకి లేస్తూ అడిగాడు. హే, నా పేరెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది రేష్మ. రేష్మా, నన్ను గుర్తుపట్టలేదా? మీ క్లాస్మేట్ సాగర్ని అని గుర్తు చేస్తున్నట్లుగా అన్నాడు సాగర్. అప్పుడు రేష్మ అతన్ని తేరిపారా చూసి, హో, నీ పేరు సాగర్ కదా, గుర్తుకొచ్చింది అని యాటిట్యూడ్గా సమాధానమిచ్చి, అయినా నువ్వేంటి దారికడ్డంగా ఈ డొక్కు స్కూటర్ వేసుకుని తిరుగుతున్నావు, అసలు నీలాంటి వాళ్ళని లోపలికెలా రానిచ్చారు అని అతడిని కింది నుంచి పై వరకు చూస్తూ అడిగింది. ఆ మాటల్లోనే ఆమెకి ఎంత పొగరు ఉందో కనిపిస్తుంది. ఇంతలో ఆమె కార్ డ్రైవర్ కిందకు దిగి కార్కి స్క్రాచెస్ చూసి, మేడం కార్కి స్క్రాచెస్ పడ్డాయి అని రిపేర్ ఖర్చు గురించి భయపడుతూ అన్నాడు. అది చూసి రేష్మ ఆవేశంగా సాగర్ వైపు చూసి, ఛీ, నీ డొక్కు స్కూటర్ వల్ల కోటి రూపాయల నా కార్ పాడైంది అని సాగర్ మీద అరిచింది. ఇంతలో ఆ అరుపులు విని ఏంటిక్కడ గొడవ అని అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు అసిస్టెంట్ మేనేజర్ విక్రమ్. చూడండి విక్రమ్, వీడేం చేశాడో, అస్సలు ఇలాంటి వాళ్ళని లోపలికెందుకు రానిస్తున్నారు అని కోపంగా అడిగింది రేష్మ. హాయ్ రేష్మా గారు, మీరు రీసెంట్గా స్వప్నలోక్ మీడియాలో కాంట్రాక్ట్ సైన్ చేశారు కదా అని ఆమెను పలకరిస్తూనే ఇన్ఫర్మేషన్ అడిగాడు విక్రమ్. మీ మీడియాలో కాంట్రాక్ట్కి సైన్ చేసిన వాళ్ళందరికీ మీరు ఇలానే welcome చెప్తారా? మీరు త్వరగా వాడి మీద యాక్షన్ తీసుకోకపోతే విషయం చాలా సీరియస్ అవుతుంది, ముందే చెప్తున్నా అని వార్నింగ్ టోన్లో చెప్పింది రేష్మ. మీరు కొంచెం కూల్ అవ్వండి రేష్మ గారు అని చెప్పిన విక్రమ్ పక్కనే ఉన్న సాగర్ వైపు తిరిగి, రేయ్ ఎవడ్రా నువ్వు అన్నాడు. అదే సమయంలో అతడి చేతిలో ఉన్న స్కూటర్ని అతడి వాలకాన్ని చూసి, నిన్న మా సెక్యూరిటీ గార్డ్ మానేశాడు, కొంపదీసి వాడి ప్లేస్లో వచ్చిన కొత్త సెక్యూరిటీ గార్డ్వా నువ్వు అని కోపంగా అడిగాడు విక్రమ్. సాగర్ వాళ్లకు ఎటువంటి సమాధానం చెప్పకుండా సైలెంట్గా నుంచున్నాడు. వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పడానికి కరెక్టు టైం కోసం ఎదురుచూస్తున్నాడు. చెప్పరా, అడుగుతుంటే సమాధానం చెప్పకుండా దొంగ కోళ్ళు పట్టేవాడిలా అలా చూస్తావేంటి అని తన స్లీవ్స్ని వెనక్కి మడుస్తూ అడిగాడు విక్రమ్. వాడి వాలకాన్ని చూస్తుంటే అర్థం కావడం లేదా సెక్యూరిటీ గార్డ్ అని? వెంటనే అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేయ్, లేదంటే నేనిక్కడి నుంచి వెళ్ళిపోతాను అని కోపంతో ఊగిపోతూ అంది రేష్మ. సాగర్ తన క్లాస్మేట్ అని తెలిసినా కూడా ఆమె యాటిట్యూడ్లో కొంచెం కూడా మార్పు లేదు. పైగా అతన్ని మరింత అసహ్యంగా చూసింది రేష్మ. You are fired, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే పోలీసుల్ని పిలవాల్సి వస్తుంది అని సీరియస్గా అన్నాడు విక్రమ్. వాట్? నీకు నన్ను ఫైర్ చేసే రైట్ ఉందా? నువ్వు జస్ట్ అసిస్టెంట్వి మాత్రమే. నీకు మందలించే రైట్ ఉందేమో కానీ ఉద్యోగం నుంచి తీసేసే రైట్ లేదు అని పొగరుగా సమాధానమిచ్చాడు సాగర్. చూసావా వాడి పొగరు అని రేష్మ పళ్ళు కొరుకుతూ అంది. ఇంతలో వాళ్ళ అరుపులు విని అసలిక్కడేం జరుగుతుంది అంటూ రిసెప్షన్ నుంచి ఒక మిడిల్ ఏజ్డ్ ఉమెన్ బయటకు వస్తూ అంది. ఆమె పేరు శిల్ప. స్వప్నలోక్ మీడియాలో పబ్లిసిటీ డిపార్ట్మెంట్కి జనరల్ మేనేజర్. అంతేకాకుండా రేష్మకి ఆంటీ కూడా. ఆవిడ రికమెండేషన్తోనే రేష్మ ఆ మీడియాలో అడుగుపెట్టింది. ఆంటీ మీరే చూడండి వీడేం చేశాడో అని తన కార్కి పడ్డ స్క్రాచెస్ని చూపిస్తూ అంది రేష్మ. అది చూసి సిచ్యువేషన్ని అర్థం చేసుకున్న శిల్ప బయట గొడవ పడితే తమ రిప్యుటేషన్ పోతుంది అనుకుని రేష్మని కామ్ చేసి, ఏయ్ నువ్వు త్వరగా సారీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈరోజు అసలే కొత్త సీఓ రాబోతున్నారు. నీలాంటి వాళ్ళని ఇక్కడ చూస్తే ఆయన చాలా పెద్ద శిక్ష వేస్తారు అని భయపెడుతూ అంది. ఏంటి సైలెంట్గా ఉన్నానని మీ ముగ్గురు రెచ్చిపోతున్నారు? నా స్కూటర్ ముందుంటే వెనుకొచ్చిన కార్కి ఎలా యాక్సిడెంట్ చేస్తాను? సారీ చెప్పాల్సింది నేను కాదు ఆమె అని గంభీరంగా అన్నాడు సాగర్. అతని మాటలకు శిల్ప కోపంతో ఊగిపోతూ, what the hell, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావురా అని సాగర్ పైకి దూసుకెళ్ళింది. కాని ఇంతలో how dare you to talk like this to him అని శిల్పకి అడ్డుగా వచ్చి అంది జాస్మిన్. ఆమెను హఠాత్తుగా అక్కడ చూసిన శిల్ప వెంటనే ఆగిపోయి, జాస్మిన్ ఏంటి ఇలా మాట్లాడుతున్నావ్? వాడేమైనా ఈ కంపెనీకి కొత్త సీఓనా? ఇంతలా భయపడిపోతున్నావ్ అని వెటకారంగా అడిగింది. అవును, ఆయనే మన కంపెనీకి వచ్చిన కొత్త సీఓ మిస్టర్ సాగర్ అగ్నిహోత్రి అని జాస్మిన్ కోల్డ్ వాయిస్తో చెప్పింది. అది వినగానే అక్కడ ఉన్న ముగ్గురికి గుండెలాగిపోయాయి. సాగర్ జీవితంలో వచ్చిన రేష్మ అతని జీవితంలో వచ్చే మార్పులకి కారణం కాగలదా? స్వప్నలోక్ మీడియాకి కొత్త సీఓ సాగరే అని అఖిల ఎప్పుడు తెలుసుకుంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరకాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.